నియోజకవర్గ ఎమ్మెల్యేలు చేస్తుంటే ఎవడన్నా వద్దన్నాడా?
హ్మ్. అంటే పార్టీ అధినాయకుడిగా కూడా ఈయన ఆదేశాలు ఇవ్వచ్చు కదా!
చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇవ్వాలి?
మీరు కూడా చేయండని.
ఇప్పుడు ఎవరి నియోజక ఇప్పుడు నేను చూశాను కొంతమందిది కొంత కొన్ని రకాలు ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు పర్వతనేని ఉపేంద్ర ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంట్ పార్టీ పార్లమెంట్ సభ్యుడి కార్యాలయం అని ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆయన ఇల్లు సపరేట్గా, కార్యాలయం సపరేట్గా ఉండేది.
హ్మ్.
ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ఆ కార్యాలయం కూర్చునేవాడు.
హుహు. హ్మ్.
కూర్చుని అక్కడ దాదాపుగా పది పదిహేను మంది స్టాఫ్ పనిచేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళకి డిపార్ట్మెంట్స్ కేటాయించేశారు.
హ్మ్.
నువ్వు మీరు వెళ్ళగానే రిసెప్షన్లో నాది ఈ ప్రాబ్లం, రైల్వే ప్రాబ్లం, నీళ్ళకి ప్రాబ్లం, గ్యాస్కు ప్రాబ్లం ఇదంటే ఆ కన్సర్న్ వాళ్ళని కలవమనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అది నోట్ చేసుకుని ఆయన వచ్చినప్పుడు మాట్లాడడం, సొల్యూషన్ సెట్ చేసేవాళ్ళు.
హుహు. హ్మ్. హ్మ్.
ఇదే పని గద్దె రామ్మోహన్ చేశాడు. మళ్ళీ గద్దె రామ్మోహన్ ఆఫీస్ చాలా బాగుండేది, వెళ్ళిన వాళ్ళకి టీలు ఇవ్వడం ఇదంతా.
హ్మ్. హుహు. హ్మ్.
లగడపాటి రాజగోపాల్ చేశాడు అట్లాగా ఓ ఆఫీసు సిస్టమేటిక్గా ఇవన్నీ చేయటం కాంగ్రెస్లో ఉన్నప్పుడు.
హ్మ్. ఓకే. కాంగ్రెస్. హ్మ్. అదే. అవును. హ్మ్.
అలాగా తర్వాత వచ్చిన వాళ్ళు చేయలే. మళ్ళీ కేశినేని నానిది ఆఫీస్ ఉంది, రాజ్ పొలిటికల్ ఆఫీస్ లాగా ఉన్నాయి కేశినేని నానిది కానీ ఇప్పుడు చిన్నిదైనా వీళ్ళ పొలిటికల్ ఆఫీసులు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. రాజకీయ పార్టీ ఆఫీసులుంటాయి.
వాళ్ళు పార్టీ ఆఫీసులు సపరేట్గా నడిపేవాళ్ళు.
హ్మ్.
రా ఏది గద్దె రామ్మోహన్ కానీ ఉపేంద్ర కానీ పార్టీ కార్యాలయాలు పార్టీ కార్యాలయాలు కానీ ఉంచేవాళ్ళు.
హ్మ్. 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 అవును.
పార్లమెంటు సభ్యుడి కార్యాలయం అనేది సపరేట్గా మెయింటైన్ చేసేవాళ్ళు.
ఓకే.
వచ్చిన పబ్లిక్కి సొల్యూషన్ చూసి పెట్టేటటువంటి పని చేసేవాళ్ళు.
హ్మ్.
ఇట్లా.
హ్మ్.